Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to studio ma'am.
Thank you మా.
మరి ఈ ఈసారి ఈ కంటెంట్ ఏంటంటే మనకి ఫస్ట్ ఏ ర- ఏ అంటే ద్వాదశ రాశుల్లో రాహు కేతు అనేది హాట్ టాపిక్. చాలా మంది రాహు ఇలా ఉంటే, రాహు మన గ్రహం, I mean Rahu గ్రహ- గ్రహం అనేది మన రాశిలో ఉంటే ఇలా జరుగుతుంది, కేతు ఉంటే ఇలా జరుగుతుంది. కొంతమంది కొన్ని రాశుల వాళ్ళకి పాజిటివిటీ వస్తుంది, కొన్ని రాశుల నెగిటివ్ నెగిటివిటీ వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అసలు రాహుకేతు అంటే ఏంటి, ద్వాదశ రాశుల మీద ఎవరికి ఎలా ఉంటే పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా, ఒకవేళ పాజిటివ్ గా ఉంటే ఇంకా మంచి పాజిటివిటీ రావడానికి పరిహారాలు, నెగిటివ్ ఉంటే నెగిటివ్నెస్ పోయి కొంచెం పాజిటివ్ గా రావడానికి పరిహారం మీద వివరించాను.
షూర్. అసలు రాహు కేతు అంటే ఏంటి? కొంతమందికి ఆల్రెడీ పరిజ్ఞానం ఉండొచ్చు, జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ గా కాకుండా కొద్దిగా తెలిసిన గ్రహాల గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ గురించి ఒక చిన్న ఇంట్రో అన్నమాట.
అవును అవును అవును. ఓకే
బేసికలీ రాహు కేతు అనేది ఏంటంటే ఛాయాగ్రహాలు అంటారు అనమాట, షాడో ప్లానెట్స్ అంటారు వీటిని.
ఓకే
ఇవి మనకి ఆ, ఎప్పుడైతే మనము సోలార్ సిస్టమ్ లో చూసుకుంటామో మనకి అవి విసిబుల్ కంటికి కనిపించవు అనమాట, నేకెడ్ ఐకి కనిపించవు.
ఓకే
సో ఇది ఒక మిడ్ పాయింట్, చంద్రుడి మిడ్ పాయింట్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చే నోట్స్ అంటారు అనమాట వీటిని.
ఓకే
ఈ రాహుకేతు గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మటుకు వక్రీగతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
మన జన్మ జాతకంలో కూడా ఆర్ అని రాసి ఉంటుంది, రాహుకేతు పక్కన ఆర్ అని రాసి ఉంటుంది, అంటే రివర్స్ లో యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే ఓకే
సో యాంటీ క్లాక్ అంటే అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ లో తిరిగేటప్పుడు రాహుకేతు మాత్రం ఎందుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి అంటే the main reason, అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే మన యొక్క గత జన్మలో నుంచి వచ్చిన కర్మిక్ బ్యాగేజెస్, కర్మాస్ ఏవైతే తెచ్చుకుంటామో ఆ కర్మకి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కువ మటుకు వెయిటేజ్ ఉండేది రాహుకేతుకు ఉంటాయి అన్నమాట.
అవును. ఓకే.
ఈ కలియుగంలో రవి గాని, రవి మనకి ఎట్లాగో ప్రత్యక్ష దైవం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రవి కంటే కూడా కలియుగంలో పవర్ఫుల్ ఉన్న గ్రహం ఏంటి అంటే రాహు.
అవును అవును అవును
సో మనకి కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోతుంది అనమాట.
అవును ఓకే.
సో రాహు రిప్రజెంట్ చేసే కారకత్వాస్ ఏంటి అని అనుకుంటే మోడర్న్ టెక్నాలజీ. ఇది మనకి క్లాసిక్స్ లో మెన్షన్ చేయలేదు మోడర్న్ టెక్నాలజీ, ఎందుకంటే పరాశరముని రాసినప్పుడు ఇంత ఫాస్ట్ టెక్నాలజీ లేకుండింది కదా.
అవును. ఓకే.
సో మనకి టెక్నికల్ ఫీల్డ్ కి సంబంధించిన ఏదైనా సరే సూపర్ హై ఎండ్ ఉన్న సాఫ్ట్వేర్స్ అవ్వచ్చు, అప్లికేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా రాహు రూల్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా మెడికల్లో కూడా మనకి ప్రామినెంట్ గా ఉండే న్యూ మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో, న్యూ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా రాహు కన్సిడర్ చేస్తారు.
ఓకే.
మనకంటే భిన్నంగా ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అన్కన్వెన్షనల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి కొద్దిగా రాహుకేతు పవర్ఫుల్ సిచ్యువేషన్ ని బట్టే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఫారెన్ ప్లానెట్ అని కూడా అంటారు వీటిని. రాహుకేతు రెండు కూడా కొద్దిగా ఫారెన్ కి సంబంధించి, అంటే మన నేటివిటీకి కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండేదంతా కూడా రాహుకేతు కిందకే వస్తాయి.
ఓకే.
సర్పగ్రహాలని కూడా అంటూ ఉంటారు అనమాట రెండింటిని.
అవును.
సముద్ర మంథనం జరిగినప్పుడు ఎప్పుడైతే దేవతలకి అసురులకి జరిగిన ఆ particular war kind of situation లో ఒక స్నేక్ టూ పార్ట్స్ గా కట్ అయినప్పుడు one part of body Rahu అవుతుంది and the other lower part వచ్చేసి కేతు అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహుకి ఏంటంటే పొట్ట వరకే ఉంటుంది, అందుకే డైజెస్టివ్ సిస్టమ్ ఉండదు అనమాట రాహుకి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఎంత ఇంటేక్ చేసినా సరే అబ్సెషన్ కంట్రోల్ అవ్వదు అనమాట. అంటే ఎంత తిన్నా కూడా ఒక సంతృప్తి అనేది ఉండదు రాహుకి.
ఓకే. ఓకే.
కేతుకి ఏంటంటే తల భాగం ఉండదు కాబట్టి ఏం కనిపించదు. సో ఒక డార్క్ జోన్ లోనే ఉంటది అనమాట కేతు.
ఓకే.
రాహునేమో సర్పాలతో కనెక్ట్ చేస్తారు, కేతుని ఏంటంటే ప్రేత ప్రేత స్పిరిట్స్ ఉంటాయి కదా వాటితో కనెక్ట్ చేస్తారు అనమాట.
అవును అవును. ఓకే.
సో ఇప్పుడు మెయిన్ గా చెప్పేది ఏంటంటే బేసికలీ రాహు కేతు చాలా ప్రామినెన్స్ ప్లే చేస్తుంది మన హారోస్కోప్స్ లో.
ఓకే.
ఇండివిజువల్ గానే ఉంటే మన జన్మ జాతకంలో ఏ వేరే గ్రహాలతో కలవకుండా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే ఎక్కువ కర్మ లేదు, ఆ పర్టికులర్ భావానికి సంబంధించి మాత్రమే వాటి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కానీ వేరే గ్రహాలతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఎనర్జీని సక్ చేసేస్తుంది అనమాట. వేరే గ్రహాలతో కలిసి ఉంటే ఆ యొక్క ఎనర్జీ రాహుకేతుకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆస్ట్రోనామికల్ ఇది ఎందుకంటే ఇది ఆస్ట్రోనామికల్ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జ్యోతిష్యంని బిలీవ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సైంటిఫిక్ రీజన్ గా బ్లాక్ హోల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అవును. అవును.
మనకి ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా ప్రాపర్ గా డిస్కవర్ చేయలేదు ఆ బ్లాక్ హోల్స్ ఎనర్జీ అనేది ఏంటి అంటే. ఒక వాక్యూమ్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్ లో మనం ఎట్లాగైతే సకిన్ చేస్తామో ఈ రాహుకేతు ఎనర్జీ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట.
అవును. అవును.
సకిన్ చేసేసే ఎనర్జీ ఉంటుంది వామ్ హోల్స్.
ఓకే.
సో ఇది మెయిన్ ప్రామినెన్స్ అయిపోతుంది. ఎక్కడైతే మన జన్మ జాతకంలో రాహు ప్లేస్మెంట్ ఉంటుందో ఆ రాహు ప్లేస్మెంట్ కి సంబంధించి మనకి ఈ లైఫ్ లో కర్మస్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే మనం పాస్ట్ లైఫ్ లో సగంలో వదిలేసి వచ్చిన ఏవైతే బ్యాలెన్స్ ఉంటుందో అదంతా కూడా ఈ జన్మలో క్లియర్ చేసుకోవడానికి రాహు ఎక్కడైతే ఉంటారో అది మనకి సిగ్నిఫికెన్స్ అయిపోతుంది.
ఓకే.
అదే కేతు ఎక్కడైతే ఉన్నారో ఆల్రెడీ మనం ఆ పర్టిక్యులర్ భావాన్ని మాస్టరీ వచ్చేసింది, అంటే ఒక పిహెచ్డి లెవెల్లో మనం మాస్టరీ సంపాదించేసుకున్నట్టు అనమాట. సో దానిపైన అంత క్యూరియాసిటీ ఉండదు. సో కేతు ఎక్కడైతే రాహు ఉంటుందో అక్కడే ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి టాప్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, ఆ లేకపోతే మనకి సినీ ఫీల్డ్ లో క్లిక్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాహు చాలా ప్రామినెంట్ గా ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఎక్కడ వెళ్ళినా సరే ఆ కరిస్మా వచ్చేస్తుంది వీళ్ళకి, ఆ స్టామినా, కరిస్మా, కరేజ్ అనేది ఒకటి వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కేతుకు వచ్చేసరికి ఏంటంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే కేతు చాలా మంచి భావాలలో ఉండి గురువు గురువుతో కలిసి ఉన్నా లేకపోతే రవితో కలిసి ఉన్నా ఇట్లాంటి కాంబినేషన్స్ కొద్దిపాటిగా మనకి స్పిరిచువల్ అవేక్నింగ్ కి కూడా ఆధ్యాత్మికమైన దారిలోకి తీసుకెళ్లడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గురు ఏమో మనకి రిలీజియస్ కంటెంట్ చూపిస్తే, కేతు వచ్చేసి ఏంటంటే మెటాఫిజికల్ అన్నమాట.
అవును.
అంటే మనకి రిలీజన్ కంటే కూడా ఒక స్టెప్ అధికంగా ఉండే ఒక దారిలోకి మనల్ని కేతు తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
ఒక మోక్ష మార్గంలోకి తీసుకెళ్లడానికి మనకి కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. రాహు ఏంటంటే మనకి ప్రజెంట్ లైఫ్ లీడ్ చేయడానికి. మనకి వాస్తు ప్రకారం చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి రాహు అండ్ బ్యాక్ డోర్ వచ్చేసి కేతు అన్నమాట.
ఓకే.
సో అందుకే మనకి మెయిన్ గా ఏం చెప్తారంటే మెయిన్ డోర్ దగ్గర ప్రతిరోజు పసుపుతో కడిగి గడపని కడిగి పూజ చేసుకోవాలి అని ఎందుకు చెప్తూ ఉంటారంటే, రాహు ఎక్కడైతే స్థిరంగా ఉంటారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ క్లియరెన్స్ ఒకటి మాత్రము రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవ్రీ ఫ్రైడే పసుపుతో కడిగేసేసి పసుపుతో బొట్లు పెట్టి పో పోగొట్టుకోవడానికి, ముగ్గులు వేసుకొని పెట్టుకోవడానికి, నీట్ గా అలంకరించుకోవడానికి, అదొక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి.
నెగటివిటీని పోగొట్టుకోవడానికి. ఓకే.
అండ్ బాత్రూమ్స్ ని కూడా మనకి రాహుతోనే కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఎవరింట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాక్సిమం మనకి సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే నైరుతి దిక్కున ఉండే ఆ డైరెక్షన్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, ఈ టూ ప్లేసెస్ చాలా క్లీన్ గా పెట్టుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఎవరింట్లో అయినా వైబ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం వచ్చేది టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. Like plumbing plumbing issues frequent గా రావడము, వాటర్ లీకేజెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ గా ఈ రాహుకేతు మనకి చెప్పేది ఏంటంటే కర్మిక్ బ్యాగేజ్ ఒక బాండేజ్ లోకి తీసుకెళ్లి ఆ గత జన్మలో నుంచి అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గ్రహాలు అనమాట. బేసికలీ దీని ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా శాపాలు కిందకే కన్సిడర్ చేస్తారు, దోషాలు కంటే కూడా శాపాల కిందకే కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఆ ఏ గ్రహతో ఏ గ్రహతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాపం మనకి రాహుకేతు సిగ్నిఫై చేస్తాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు మిధున రాశి వారికి రాహు లేదా కేతు వాళ్ళ రాశిలో ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
మిధున రాశి వాళ్ళకి రాహు ఒకవేళ మిధున రాశిలోనే ఉంటే కనుక ఇక్కడ రాహు కొద్దిగా ఎగ్జాల్టేషన్ పొందినట్టే.
ఓకే.
కొన్ని క్లాసిక్స్ లో జెమినై సైన్ కూడా ఎగ్జాల్టేషన్ అంటారు అనమాట.
ఓకే.
మనకి వృషభ రాశి కాకుండా రాహు మిథున రాశిలో ఉంటే కూడా ఉచ్చ పొందినట్టు కూడా కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే వాయుతత్వ రాశి అయిపోతుంది. అండ్ రాహు కూడా కొద్దిగా పాటిగా మనకి ఎయిర్ సైన్ ని సిగ్నిఫై చేస్తది కాబట్టి, ఎయిర్ ప్లానెట్ కాబట్టి ఇక్కడ కమ్యూనికేషన్ చాలా కూడా హైపర్ యాక్టివ్ అయిపోతుంది అనమాట.
అవును.
అంటే రాహు మనకి టెక్నికల్ గా చూసుకుంటే ప్రజెంట్ డే అండ్ టైం ప్రకారం చూసుకుంటే టెక్నాలజీకి సంబంధించింది అని మనం చెప్పుకున్నాం కదా. అండ్ రాహు నైసర్గికంగా ఆ బుధుడితోటి మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో బుధుడు మిథున్ రాశిని రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ చాలా ఇంటలెక్చువల్ అయిపోతారు అనమాట. రాహు మిథున్ రాశిలో ఉన్న వాళ్ళకి వాక్చాతుర్యం బాగుంటుంది.
ఓకే.
ఎలాంటి వారినైనా సరే వాళ్ళు వాళ్ళ మాటలతోటి కమ్యూనికేషన్ స్కిల్స్ తోటి కొద్దిగా అట్రాక్ట్ చేసే ఒక క్వాలిటీ ఉంటుంది అనమాట.
ఓకే.
వీళ్ళు ఎక్కువ మట్టుకు టెక్నికల్ ఫీల్డ్స్ లో బాగా రాణించడానికి స్కోప్ ఉంటుంది. అండ్ మిథున్ రాశిలో మనకి ఆరుద్ర నక్షత్రం కూడా పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఇంటెన్స్ కూడా ఉంటారన్నమాట రాహు మిథున్ రాశిలో ఉన్న వాళ్ళకి.
ఓకే.
మళ్ళీ భావాలు బట్టి మనకి ఒక కాంబినేషన్స్ చేంజ్ అవుతాయి గ్రహాలు భావాలను బట్టి.
ఓకే.
బట్ ఓవరాల్ గా ఏంటంటే రాహు మనకి మిథున రాశిలో ఉన్నప్పుడు కమ్యూనికేషన్ ఎక్స్పాండ్ చేస్తది, అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఇస్తారు కొద్దిపాటిగా. ఎలా అంటే ఇప్పుడు ఈ పరిమితి ఈ లిమిట్ కి కాకుండా ఈ లిమిట్ దాటి ఆలోచించే ఒక విచక్షణ జ్ఞానం ఇస్తారు.
ఓకే.
ఆ కొన్నిసార్లు మ్యానిపులేటివ్ అయిపోతారు, అంటే కొద్దిగా డిసీట్, అంటే కొద్దిగా మోసం చేయడము, ఇట్లాంటి నెగిటివ్ సైడ్ కి వచ్చేసరికి ఆ మోసం చేసే క్వాలిటీస్ కొద్దిగా, మాటలతోటి మోసం చేసే క్వాలిటీస్ కొద్దిగా ఉంటుంది. కెరియర్స్ అండ్ ప్రొఫెషన్స్ కి వచ్చేసరికి మాక్సిమం మనకి marketing agents, public relations officers, sales కి సంబంధించిన వాళ్ళు రాహు మిథున రాశిలో ఉన్న వాళ్ళకి ఎక్కువ మనకి చూ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఈ కామర్స్, ఆన్లైన్ బిజినెస్ లు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా రాహు మిథున రాశిలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్రామినెంట్ గా అది ఒక కాంబినేషన్ అన్నమాట. సో పాజిటివ్ సైడ్ ఇది. నెగిటివ్ సైడ్స్ ఏంటంటే కొద్దిపాటిగా వీళ్ళు గాసిప్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి, అబద్ధాలు ఆడడము నెగిటివ్ సైడ్ కాబట్టి అది అది పాయింట్ కొంచెం కేర్ఫుల్ గా చూసుకొని వాళ్ళకి ఎంతవరకు లిమిటెడ్ గా మాట్లాడుకుంటే అంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి అదొకటి కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి.
ఓకే. ఓకే.
అదే కేతు మిథునం రాశిలో ఉంటే ఏంటంటే వీళ్ళకు కేతు జనరల్ గానే కొద్దిగా రీసెర్చ్ ఓరియంటెడ్ ప్లాన్ అన్నమాట.
అవును.
పరిశోధన ఎక్కువ చేసే ఒక స్కిల్స్ మనకి కేతు ఇస్తారనమాట. ఎందుకంటే యాజ్ I mention తను మనకి తల భాగం ఉండదు కాబట్టి కేతుకి ఎంత ఇన్ఫర్మేషన్, ఇప్పుడు మిధున రాశి అంత ఇన్ఫర్మేషన్ రిలేటెడే ఉంటుంది, మనకు కావాల్సిన కమ్యూనికేషన్ అన్నమాట.
అవును. అవును.
అది త్రూ టెలిఫోన్ కమ్యూనికేషన్ అవ్వచ్చు, ఆన్లైన్ కమ్యూనికేషన్స్ అవ్వచ్చు, లేకపోతే శాటిలైట్ కమ్యూనికేషన్స్ అవ్వచ్చు. ఆ ట్రాన్స్పోర్ట్, టెలికమ్యూనికేషన్స్ అంతా కూడా మిధున రాశి కిందకే వస్తుంది కాబట్టి కేతు అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే లార్జ్ అమౌంట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేసుకోవడం అనమాట.
ఓకే.
అంటే ఎక్సెసివ్ గా ఉన్నదానికంటే అవసరం లేనంత మితిగా ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేసేసుకొని దాన్ని ఎలా ఇన్ఫర్మేషన్ ని ఎట్లా సెగ్రిగేట్ చేయాలి అనే ఒక విచక్షణ ఉండదన్నమాట కేతు మిథున రాశిలో ఉన్న వాళ్ళకి.
ఓకే.
అంటే jack of all trades master of none అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా, మనకి ఇంగ్లీష్ లో ప్రావర్బ్ ఉంటుంది.
అవును.
అంటే అన్నిట్లలో వీళ్ళకి ప్రావీణ్యం ఉంటుంది కానీ దేంట్లో ఎక్స్పర్ట్ ఉండరు అనమాట.
అవును.
కొద్ది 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 కొద్దిగా నాలెడ్జ్ ఉంటుంది. సో విరివిరి నాలెడ్జ్ ఉండడం కూడా కొద్దిగా డేంజరస్ కదా.
అవును. అవును.
సో కేతు మిథునంలోకి వచ్చేసరికి ఈ పార్టీ డిసిషన్స్ మనకి కొంచెం కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని పాజిటివ్ సైడ్ చేసుకోవడానికి ఏంటంటే ఒక సబ్జెక్ట్ ని కనుక ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు, ఆ వాళ్ళ ప్రొఫెషన్ కి సంబంధించినప్పుడు కేతు మిథున రాశిలో ఉన్న వాళ్ళు ఏంటంటే దాన్ని ప్రాపర్ గా అనాలిసిస్ చేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అనాలిసిస్ చేసుకొని దాంట్లో నుంచి ఒక కీ పాయింట్స్ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు సెపరేట్ గా ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఓకే. అవును.
ఇది ఏ ఆస్పెక్ట్ లోనైనా వర్కౌట్ అవుతుంది. నేను జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇలా చెప్పాను.
అవును.
రిలేషన్షిప్స్ కి వచ్చినప్పుడు కూడా అంతే అన్నమాట, ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి. అండ్ కేతు మిథున రాశిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వీలైనంత మట్టుకు వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్ గా హెల్ప్ చేయడము, ఎలాంటి వాళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా వీళ్ళు ఫస్ట్ ఉండి వెళ్ళి హెల్ప్ చేయడము, ఇలాంటివి కూడా మనకి కేసెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఇంకొక క్వాలిటీ మిథున రాశిలో రాహు కానీ కేతు కానీ ఉంటే ఈ పాయింట్ ఏంటంటే కొద్దిగా స్కేరీగా ఉండొచ్చు. బట్ వీళ్ళకి ఏంటంటే కొన్నిసార్లు ఆ అతీతమైన శక్తులు కనబడడం కూడా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే మన కంటికి, నార్మల్ కంటికి కనబడని ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో వీళ్ళు ఫీల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. వీళ్ళు
అది వాళ్ళకి జన్మజాతకంలో ఆ పాజిటివ్ ఆ పర్టికులర్ కాంబినేషన్స్ ఉంటే వాళ్ళు టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఒక నేచర్ ఉంటుంది. కాకపోతే రెమెడీస్కి వచ్చేసరికి ఏంటి అంటే సేమ్ యాజ్ యూజువల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము. ఎస్పెషలీ రాహు గనక ఆరుద్రాలో ఉన్నప్పుడు వీలైనంత మట్టుకు శివ ఆరాధన, శివశక్తి ఆరాధన అంటే అర్ధనారీశ్వర స్తోత్రాలు చదువుకోవడము, ఇలాంటి కాంబినేషన్స్ లో మనము చూసుకోవచ్చు, ప్రేయర్స్ చేసుకోవచ్చు. అండ్ కేతు మిథున రాశిలో ఉన్నప్పుడు బుధ కేతువులకి కాంబినేషన్ లాగా కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు.
అవునవును.
కాబట్టి ఎక్కువ మట్టుకు మనకి వినాయకుడి ఆరాధననే మనకి ప్రామినెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
అండ్ కేతు మిథునంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి మంగళ బుధవారం రోజు కూడా ఆ పాము పుట్టలో పాలు పోయడము ఇలాంటివి రెగ్యులర్ గా చేసుకోవడము. అండ్ రాహుకి కూడా ఇంచుమించు ఇదే రెమెడీ వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు వీలైనంత మటుకు వాళ్ళ కమ్యూనికేషన్ ఇంకా ఎన్హాన్స్ అవ్వడానికి ఈ దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన ఇవి చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే, మరి చూసారు కదా, మిధున రాశి లేదా మిథున లగ్నం వారికి మీ రాశిలో కనుక రాహు కేతు ఎలా ఉంటే మేడం చాలా చక్కగా వివరించినందుకు thank you so much ma'am.
Welcome.
మరి చెప్పిన పరిహారాలన్నింటినీ నీట్గా ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మన రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.